వాటిని నువ్వు పరిపాలిస్తున్నావు. ఏమిటి దాని అర్థం అంటే, యథార్థమునకమ్మ ఆ స్థితికర్త అయినటువంటి విష్ణువుని పురుష స్వరూపంగా చెప్తే విష్ణువు, అదే విష్ణువుని స్త్రీ స్వరూపంగా చెప్తే నువ్వు. అందుకే ఇద్దరూ అవతార స్వీకారం చేస్తారు, ఇద్దరూ రాక్షస సంహారం చేస్తారు, ఇద్దరూ ధర్మాన్ని నిలబెడతారు. ఆయన కృష్ణ పరమాత్మగా భగవద్గీతనిచ్చి ప్రస్థానత్రయంలో ఒకటిచ్చి జగద్గురువై నిలబడతాడు. ఆవిడ గురుమండల రూపిణి అయి నిలబడుతుంది. ఆవిడది అలంకార ప్రియత్వం, ఆయనది అలంకార ప్రియత్వం. అంటే పైకి పురుష స్వరూపంగా ఉంటే విష్ణువు అని పిలువబడుతుంది, స్త్రీ స్వరూపంగా ఉంటే భ్రమరాంబ అని పిలువబడుతుంది. తప్ప యథార్థమునకు మాత్రం ఒక్కటే. అంతవరకు ఎందుకండి, ఒక్క విషయం ఆలోచించండి. సృష్టి బిడ్డలు పుట్టడం అన్నది ఎక్కడ జరుగుతుంది? స్త్రీ ఎందు జరుగుతుంది. ఒక్క మనుష్య ప్రాణి కాదు, లోకంలో ఎక్కడైనా కూడా స్త్రీ ప్రాణి చేస్తుంది. అందుకే పురుష ప్రాణి కన్నా స్త్రీ ప్రాణికి బిడ్డల ఎందు ఉన్నటువంటి అనురక్తి, ఆ దయ వేరు. నేను ఈ మధ్య కాలంలోనే ఒక పుస్తకం చదివాను. ఆ పుస్తకంలో ఒక అద్భుతమైన విషయం రాశారు. నేను ఆ పుస్తకం చదవగానే చదువుకుంటున్న వాడిని మూసేసి, చదువుకుంటున్న బల్ల మీద పెట్టేసి గబగబా వంటింట్లో ఉన్న మా ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పా, నేను ఎంత అద్భుతమైన విషయం చదివానో, శాస్త్రవేత్తలు విదేశాల్లో ఒక ప్రయోగం చేశారట, ఇది వినని చెప్పి చదివి వినిపించా. ఒక చోట కొన్ని కొన్ని ప్రాణులను తీసుకెళ్ళి, మొట్టమొదట పురుష ప్రాణులను, మగ ప్రాణులను అన్నింటినీ తీసుకెళ్ళి ఒక అగ్ని వలయం, అగ్నిహోత్రంతో చిన్న గోడ లాంటిది కట్టి దాని మధ్యలో ఉంచారు. అంటే వాటికి వేడి తగలకుండా ఉండేటట్టుగా పెట్టి, ఒకవైపు అన్నం, ఒకవైపు నీళ్లు, ఒకవైపు దాని భార్య, ఒకవైపు దాని బిడ్డలు ఉంచారు. ఈ పురుష ప్రాణి ఏం చేసిందంటే కొంతసేపు అలా కూర్చుంది. మరి బయట అగ్నిగోడ ఉందిగా, పొట్టిగా ఉంది, మంట వెలుగుతూ. ఇక తెగించేసింది. ఎంతసేపు ఇక్కడ కూర్చుంటాం, ఇంకా ప్రాణం పోయేటట్టుందని దూకేసి మొదట ఎక్కడికి వెళ్ళిందంటే నీళ్ళ దగ్గరికి వెళ్ళింది. నీళ్లు తాగేశాక లోపల పడేశారు. కాసేపు ఆగి దూకడం వచ్చిందిగా, ఆహారం దగ్గరికి పోయింది, మళ్ళీ లోపల పడేశారు. కడుపు నిండుగా ఉందిగా, భార్య దగ్గరికి పోయింది, మళ్ళీ లోపల పడేశారు. అప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి స్త్రీ ప్రాణులను తీసుకొచ్చి లోపల పడేశారు. పడేస్తే ప్రాణం పోయేలా అనిపించగానే స్త్రీ ప్రాణి దూకి మొట్టమొదట పిల్లల దగ్గరికి వెళ్ళింది. అది అమ్మతనం, అది అమ్మ యొక్క గొప్పతనం. నేను ఎవరినీ కించపరచడానికో తక్కువ చేయడానికో ఇది చెప్పట్లా, జరిగిన ప్రయోగాన్ని చెప్తున్నాను. ఒకవేళ నేను సృష్టించానని మీరు అనుకుంటే మా ఇంటికి వస్తే పుస్తకం చూపిస్తాను. కాబట్టి అది సృష్టిలో ఆ భగవతి యొక్క అనుగ్రహం, ఆవిడ దయ అలా ఉంటుంది. సామాన్యంగా అమ్మకే అంత ప్రేమ ఉంటే, పక్షులలో పశువుల్లో ఆ స్త్రీ ప్రాణికి అంత ప్రేమ ఉంటే, ఇన్ని ప్రాణులను లోకములను కన్న తల్లి జగదంబ ప్రేమ ఎలా ఉంటుంది?
ఆమె ప్రేమ ఏమని వర్ణిస్తాం? అందుకే ఆ తల్లి ఆమె లోకములనన్నింటినీ సృష్టించాలి. అందుకే విష్ణువు యొక్క నాభికమలంలో బ్రహ్మగారు వచ్చారంటారు. అంటే విష్ణువే స్త్రీ స్వరూపంగా ఉన్నప్పుడు అమ్మవారు, పురుష స్వరూపంగా ఉన్నప్పుడు విష్ణువు. అందుకే మీరు చూడండి, అమ్మవారంటే పార్వతీదేవి, విష్ణువు ఎక్కడ చూసినా అన్నా చెల్లెళ్ళుగానే ఉంటారు. హంస హంసిని పార్వతీ పరమేశ్వరుడు, శంకర శాంకరి పార్వతీ పరమేశ్వరుడు, శంభు శాంభవి పార్వతీ పరమేశ్వరుడు, శివ శివాని పార్వతీ పరమేశ్వరుడు, భవ భవాని పార్వతీ పరమేశ్వరుడు, రుద్ర రుద్రాణి పార్వతీ పరమేశ్వరుడు, నారాయణ నారాయణి విష్ణువు అమ్మవారు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు గారు, అన్నా చెల్లెళ్ళు. అందుకే ఆయన ఎక్కడ పుడితే ఆవిడప్పుడు అక్కడే పుడుతుంది. పూర్ణావతారం రామావతారం. మీరు శివమహాపురాణం చూడండి, మేనకాదేవికి పార్వతీదేవి అవతారం ఎప్పుడు వచ్చిందంటే చైత్రమాసంలో నవమి నాడు మధ్యాహ్నం రామచంద్రమూర్తి ఆవిర్భావం. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ నక్షత్రే తిథి దైవత్యే సోశ్చ సంస్థేషు పంచషు గృహేషు కర్కటే లగ్నే వక్పతాం ఇందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అని రామచంద్రమూర్తిగా వచ్చాడు చైత్రశుక్ల నవమి మిట్ట మధ్యాహ్నం వేళ. అదే నవమి నాటి అర్ధరాత్రి వేళ పార్వతీదేవి పుట్టింది, వసంత నవరాత్రులు. అందుకే అమ్మవారి పరంగా కూడా చేస్తారు. ఆమె రాముడు మధ్యాహ్నం వస్తే ఆమె అర్ధరాత్రి వచ్చింది. కృష్ణ పరమాత్మ శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి నాటి అర్ధరాత్రి వేళ ఆయన పుట్టాడు. ఆయన పుట్టింది మొట్టమొదట మధురలో పుట్టాడు. ఆయన పుట్టక ముందే చెల్లెల్ని పిలిచాడు. పిలిచినప్పుడు ఏమని పిలిచాడో తెలుసా? మీరు భాగవతం చూడండి, భద్రా అని పిలిచాడు. అనేక రూపముల చెరింతువు భద్రాత్మికవై అన్నాడు. అనేకమైన పేర్లతో తిరుగుతూ ఉంటావమ్మా, ఎక్కడ ఉన్నా నీ లక్షణం రక్షించడం, స్థితికర్త. నా లక్షణం నీ లక్షణం. అందుకే నువ్వు పుట్టు, నేను పుడుతున్నా. పుట్టడం అంటే నిజంగా పుట్టడం కాదు, పరమేశ్వరుడికి పుట్టుకుండదు. ఇద్దరం అవతార స్వీకారం చేద్దాం, అవసరం ఉందలా అన్నాడు. ఆయన ఇక్కడ కారాగారంలో దేవకీ వసుదేవుల కడుపున పుట్టాడు. జలధర దైహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారుగదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాసు కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుంతలలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే. అర్ధరాత్రి కారాగారంలో సాక్షాత్ విష్ణువుగా ఆయన పుట్టాడు. ఈవిడ యోగమాయా భద్ర అక్కడ ఆ నందవ్రజంలో నంద యశోదలకు పుట్టింది. పుట్టినట్టు కూడా వాళ్ళకి తెలియదు.
ఇక్కడి నుంచి కృష్ణ పరమాత్మను తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాడు వసుదేవుడు. అక్కడి నుంచి యమునా నది దాటించి పిల్లని తీసుకొచ్చాడు. ఎప్పుడు ఏడవాలో కూడా వాళ్ళకి తెలుసు. అందుకే తిద్దరాని మహిమాల దేవకీసుతుడు. పుట్టుకతోనే మాయ. లోకంలో ఎవరికైనా ఆ పిల్లాడు మా పిల్లాడేనండి, మేము చిన్నప్పుడు వాడికి ఇంకా ఏమీ తెలియకముందు వాళ్ళకి ఇచ్చేసామని ఎప్పుడో వాడికి ఓ 25 ఏళ్ళు వచ్చాక చెప్పారనుకున్నది వేరు విషయం, ఏదో సినిమాల్లో కనబడినట్టు. పిల్లాడికి తెలియదు, అమ్మకి నాన్నకి తెలుసు వీడి మా పిల్లాడే ఇచ్చేసామని. కానీ భాగవతంలో విచిత్రం ఏమిటంటే కృష్ణుడికి తెలుసు నేను వీళ్ళ పిల్లాడిని కానని, వాళ్ళకి తెలియదు మా పిల్లాడు కాదని. అది ఆయన గొప్పతనం. మహానుభావుడు, పరిపూర్ణ అవతారం. అటువంటి కృష్ణావతారంలో ఆయన నందవ్రజానికి వెళ్ళిపోయాడు, ఆవిడ్ని మధురా నగరానికి తీసుకొచ్చారు. ఇప్పుడు కంసుడు వచ్చాడు ఆ ఏడుపు వినపడగానే. ఆడపిల్ల అయితేనే మగ పిల్లాడైతేనే అష్టమ గర్భం, నన్ను చంపేస్తారు, అందుకు చంపేస్తానన్నాడు. ఆ చంపడం కూడా కర్కశత్వం. ఆ దేవకీదేవి ఒళ్ళో గట్టిగా దాచేసుకుని పాపం గుండెలకి హత్తేసుకుంది. అన్నయ్య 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 అని 10 మాటలంటే చెల్లెలి ముఖం చూసి ప్రేమ చూపిస్తాడేమోనని అన్న శమింపుమన్న తగదల్లుడు కాడిది మెనకోడలవు మన్నన చేయుమన్న విను మానిని చంపుట రాచపాడి కాదన్న సుకీర్తివై మన కదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్న నిను శరణంబు వేడదన్. అన్నయ్య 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 అన్న మాటకి పట్టాభిషేకం చేశారు పోతన గారు. ఆ అన్నయ్య అన్న పిలుపంత మధురం. ఇంత అన్నయ్య అన్న వాడు ఆ రెండు కాళ్ళు పట్టుకు లాగేసి గిర్ర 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 తిప్పి అక్కడే ఉన్న బండకేసి కొట్టాడు. అంతకుముందు పిల్లల్ని అలా చంపాడు వాడు. బండకేసి కొడితే ఆ పిల్ల బండకి తగలడం మానేసి గిర్ర తిరిగి ఆకాశంలోకి వెళ్ళింది. వెళ్ళి నిలబడగానే 8 భుజములతో ప్రకాశించింది. అష్టాదశ భుజాదేవి సహస్ర కరమండితాని ఆమె 8 బాహువులతో నిలబడింది. శంఖము, చక్రము, గద, పద్మము, ఖడ్గము, శూలము ఇటువంటివి పట్టుకుని ఆమె ఆకాశంలో నిలబడింది. నిలబడితే దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ వచ్చి ఆమెని స్తోత్రం చేశారు. అంతకుముందే పరమాత్మ ఆమెని పుట్టమని చెప్పినప్పుడే ఆజ్ఞాపించాడు, 14 పేర్లు నీకు ప్రధానమవుతాయి, ఏ పేరుతో పిలిచినా రక్షించడమే నీ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. నీది నాది కూడా అదే తత్వం అన్యాపదేశంగా. అందుకే భద్ర, దుర్గ, కాళి, చండిక, అలాగే వైష్ణవి, మాధవి, శారద, అంబిక, నారాయణి, మాయ, ఈశాన, విజయ, 3 4 12, కన్య కుముద 14. ఈ 14 పేర్లతో ప్రధానంగా నువ్వు లోకంలో పిలవబడి పూజింపబడుతుంటావు. ఈ పిల్లని రాతికేసి కొడితే పైకి లేచి చెప్పింది, తెంపరివై బొరింబొరిని దేవకి బిడ్డల చిన్న కుర్రలం చంపితివి, ఇంకనైన ఉపశాంతి వహింపక రాళ్ళ మీద నన్నొంపితివి శిరో ఇది బీరమే. నిన్ను చంపెడివాడొకడు నా సరసంజనించి నిన్ను చంపెడివాడొకండు వేరొక దిశ సంస్కృతి పొందెడివాడు దుర్మతి అంది. ఒరే, నన్ను చంపితే వచ్చిందిరా, ఇంతకుముందు పిల్లల్ని చంపావు, నన్ను నువ్వు చంపలేవు, నిన్ను చంపేవాడు పుట్టను పుట్టాడు, ఇంకో చోట పెరుగుతూనే ఉన్నాడంది. ఇద్దరూ ఒక్కరోజే పుట్టారు. రాముడు పార్వతి ఒక్కరోజే పుట్టారు. అసలు నారాయణ నారాయణి వాళ్ళిద్దరికీ భేదం లేకుండా నడుస్తుంటుంది కథంతా ఇప్పుడు. ఎందుకని అంటే శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో ఒక అద్భుతమైన శ్లోకం చేశారు. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పునరపిమపి క్షోభమనయత్ స్మరూపిత్వా నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం అన్నారు. అమ్మా, విష్ణువు నిన్ను ఉపాసన చేశాడు ఒకప్పుడు. గొప్ప ఉపాసన చేసి నీ అందాన్నంతటినీ ఆయన పుచ్చుకున్నాడంటే తాను ఆమె అయిపోయాడు. ఆ ఉపాసనా సిద్ధి చేత విష్ణువు అమ్మవారయ్యాడు. ఎందుకు అంటే మోహినీ స్వరూపాన్ని పొందాడు. మోహినీ స్వరూపాన్ని పొంది ఏం చేశాడు? దేవతలకి అమృతం అందేటట్టు రాక్షసులకు అందకుండా చేసి ధర్మాన్ని నిలబెట్టాడు, స్థితికర్త కాబట్టి. అక్కడతో కాకపోతే గొడవ వదిలిపోను. కాబట్టి ఈ మోహినీ స్వరూపం కథ శంకరుడి చెవిలో పడింది. మా ఆవిడ వేషం కట్టేవాడు కదా, మరి విష్ణువు నారాయణ నారాయణి అయినప్పుడు బావమరుదు అవడండి, బావామరుదుల మధ్య హాస్యం ఉండదు. ఏమిటి బావా, అచ్చు మా ఆవిడ వేషం కట్టేవిట, మోహిని వేషంట, అందరూ మోసపోయారట, ఏదో ఒక్కసారి ఆ వేషం కట్టు అన్నాడు. శంకరుడికి ఎందుకు రావాలా ఆలోచన అంటే ఆయన వద్దులే బావా, బాగుండదు, అదేదో ఆ ప్రయోజనం అయిపోయింది ఇప్పుడు ఎందుకన్నాడు. కాదు కాదు ఒకసారి చూపించాడు. ఆయన మళ్ళీ వీళ్ళావిడ రూపాన్నే పొందాడు, పార్వతీదేవి రూపమే పొందాడు. పార్వతీదేవి రూపం పొందగానే పరమేశ్వరుడు ఆయన వెంటబడ్డాడు. అటువంటి కథలు వింటుంటే ఏమండి మేము ఎలా పూజ చెయ్యమని మీరు అంటే తప్పే ఉందండి, నేనేం తప్పంటలేదు. వెంటపడితే ఆయనకి వీర్యస్ఖలనమైంది. వాళ్ళిద్దరికీ కలిపి సద్యోగర్భంలో ఓ పిల్లాడు పుట్టాడు. ఏమిటది? ఇదంతా అమ్మవారి అనుగ్రహ విశేషం అన్నారు శంకరాచార్యులు గారు. అనుగ్రహం, భర్త పరువు బజార్లో పడిపోలా? విష్ణువుకి సౌందర్యం అంతా ఇచ్చింది, ఆయన మోహిని అయ్యాడు. అంటే ఆయన రూపం ఆవిడ రూపం ఆయనకి వెళ్ళింది. అది చూసి శంకరుడేమో ఆవిడ ఆయన వెంటపడ్డాడు. ఏమైనా బాగుందా కథ వినడానికి? కాదు. అందులో రహస్యం ఏమిటో తెలుసా? విష్ణువు అమ్మవారి రూపాన్ని పొంది ఒక పెద్ద ప్రయోజనాన్ని సాధించాడు. ఎందుకని అంటే మహిషి స్త్రీ రూపంలో ఉన్న ఒక దున్నపోతు దత్తాత్రేయుల వారి యొక్క శాపం కారణంగా ఆమె భూలోకంలో మహిషీ రూపాన్ని పొందింది. దున్నపోతు రూపాన్ని పొంది భయంకరంగా ఆటోపంతో లోకాల్ని బాధపెట్టింది. బాధ పెడుతుంటే అప్పుడు ఎలా మరణించాలి? ఆమె ఒక పురుష మహిషంతో క్రీడించి తదనంతర కాలంలో కొంత తేజస్సుని పోగొట్టుకుంది. మళ్ళీ తేజస్సుని పొందడానికి బ్రహ్మగారి గురించి తపస్సు చేసింది. బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలన్నాడు. నేను చచ్చిపోకూడదు. అలా కుదరదు, ఇంకో మాట అడుగన్నాడు. ఇద్దరు పురుషుల యొక్క క్రీడ వలన ఒక కుమారుడు సజ్జగర్భమునందు జన్మిస్తే, అయోనిజుడుగా జన్మిస్తే వాడి చేతిలో చచ్చిపోతారు. అందుకని శివకేశవులు ఇద్దరి మధ్య అనురక్తి కలగాలి. పైకి పురుషులు, కానీ నిజానికి విష్ణు అమ్మవారిగా మారిపోగలడు. ఎందుకంటే విష్ణువే అమ్మవారు, అమ్మవారే విష్ణువు కాబట్టి ఆయన అమ్మవారి రూపాన్ని పొంది శంకరుని యందు భావప్రచోదనాన్ని కల్పిస్తే అయ్యప్ప స్వామి ప్రభవించారు. ఆ అయ్యప్ప స్వామి మహిషిని సంహరించారు. అంటే ఒక గొప్ప ప్రయోజనాన్ని సాధించడానికి ఆవిడ ఒకప్పుడు విష్ణువుని తానుగా మార్చుకుంది. అందుకే ఇద్దరి మధ్య ఏ భేదము లేకుండా చిరిస్తూ ఉంటారు. మీరు అందుకే చూడండి, ఈ స్తోత్రంలోనే ఒక చోట శంకరాచార్యులు వారు చెప్తారు, గాయత్రీం గరుడధ్వజాం గగనగాం గాంధర్వగానప్రియాం గంభీరాం గజగామినీం గిరిసుతాం గంధాక్షతాలంకృతాం గంగా గౌతమ గర్గ సంనుతపదాం గాం గౌతమీం గోమతీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అన్నారు ఆఖరి శ్లోకంలో. గరుడధ్వజాం, ఆవిడ యొక్క కేతనం మీద, జెండా మీద గరుడ చిహ్నం ఉంటుంది. అది ఎవరిది? శ్రీ మహావిష్ణువుది. ఆయనొకటి ఆవిడొకటి కాదు. అందుకేనేమో వెంకటేశ్వరుడికి బ్రహ్మోత్సవాలు ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రులు ఒక్కసారే జరుగుతుంటాయి ఉత్సవాలు కూడా విచిత్రంగా. ఇద్దరూ ఒకటి.